వాయి అల్లీకు
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. యా ఊరు ఇటు?
వచ్చారు.
ముచ్చర్ల. నువ్వు జరుగు. ముచ్చర్ల కోడలు కదా, సూపర్ కోడలు. పట్టుకో పట్టుకో పట్టుకో. ముచ్చర్ల గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మీ నెంబర్ చెప్పండి. చెప్పు, నెంబర్ చెప్పు.
Nine five one five eight seven six nine eight zero
Nine five one five eight seven six nine eight zero. వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోవచ్చు. అంటే పాలు ఎప్పుడు మరుస్తాయి? తొమ్మిది నెలలు మరుస్తాయా?
అంతే.
తొమ్మిది నెలల తర్వాత తీసుకొని పోవచ్చు. ఇప్పుడే అమ్మరు, వచ్చి అడ్వాన్స్ ఇచ్చి తీసుకొని ఇచ్చిపోవచ్చు.